ఏ బిడ్డ ఏ సమస్య ఏ అనారోగ్యంతో వచ్చినప్పుడు అనారోగ్యం మొత్తం అనారోగ్యాన్ని మార్చమని వచ్చిన ప్రభు. వాళ్ళ సమస్యల మొత్తం సమాధానం తీర్చమని, సమాధానం ఇవ్వమని వచ్చినాం ప్రభు. మీరు సమాధానం కర్త ఉన్నారు దేవుడు, మీ సమాధానం ఇవ్వగలరు. మీరు తప్ప వేరే ఒక దేవుడు ఏ ఎవ్వరు సమాధానం దయచేయలేదు ప్రభా. నీకు వందనాలు, నీకు స్తోత్రం ప్రభా. ప్రతి ఒక్కరు మీరే తోడుగా ఉండమని నడిపించమని అడుగుతున్నాం ప్రభా. నీకు వందనాలు, స్తోత్రం ప్రభా. వారు ఇచ్చే ప్రతి సమస్యను తీసేయమని అడుగుతున్నాం ప్రభా. మీరంటే ఆసక్తిని దయచేయమని అడుగుతున్నాం ప్రభా. మీరంటే ఆశ పుట్టించమని అడుగుతున్నాం దేవుని. నీకు స్తోత్రం ప్రభా. మొదటి భక్తిని, మొదటి ఆశను దయచేయమని ప్రతి ఒక్కరికి దయచేయమని అడుగుతున్నాం ప్రభా. అంతకాల దినములో ఆశ తగ్గిపోతున్న ప్రభా, నీ అంటే భక్తి భయం తగ్గిపోతున్నా ప్రభా. నీ భయం భక్తి దయచేయమని అడుగుతున్నాం ప్రభా. నీకే వందనాలు. మీరు అక్కడికి సమీపంలో ఉంది, ఎంత సహాయం దయచేయమని అడుగుతున్నాం ప్రభా. నీకే వందనాలు. విడవబడి ఎంత ఘోరం అన్నావు ప్రభా. నువ్వు విడవబడే గుంపులో ఉన్నప్పుడు ఎత్తబడే గుంపులు ఉంటుంది సహాయం. మా సంఘాన్ని మొత్తాన్ని, మా మా గ్రామాన్ని మొత్తం, మా దేశాన్ని మొత్తం ఎత్తబడే సంఘంలో ఉంచిన సహాయం దయచేయమని అడుగుతున్నాం ప్రభా. మా గుంపులో ఉంచండి దేవానికి వందనాలయానికి స్తోత్రం ప్రభా. మహోన్నతుడానికి వందనాలయానికి స్తోత్రం ప్రభా. మీరే కృపను దయచేయమని మా దేశం చుట్టూ మీ కృపను ఉంచమని అడుగుతున్నాం దేవా. మీరు కంచెగా ఉంచండి, దూతలకు ఆజ్ఞాపించమని అడుగుతున్నాం దేవానికి వందనాలయానికి స్తోత్రం ప్రభా. మహోన్నతుడానికి వందనాలు. ఎవరైతే బిడ్డని నయం చేయమని అడుగుతున్నాం ప్రభు. వారికి ఏ రోగం వస్తే, ఏ సమస్య అయితే హాస్పిటల్ వెళ్ళి ఉన్నారు ప్రభు, ఆ సమస్యకు ఆ రోగాలకు సమాధానం దయచేయమని, స్వస్థతను ఇవ్వమని అడుగుతున్నాం ప్రభు. తిరిగి సంతోషం నింపేందుకు సహాయం దయచేయండి ప్రభు. అమ్మ చేసిన వాళ్ళు ఎంతమంది ఉంటున్నారు, అమ్మ చేసిన ప్రతి ఒక్క బిడ్డని తప్పించమని అడుగుతున్నాం దేవానికి వందనాలు. ప్రాణం వాళ్ళు తిరిగి దయచేయమని అడుగుతున్నాం ప్రభు. వారు తెలిసి తెలియక తప్పు చేసి ఉన్నారు ప్రభు. వారి తప్పు అన్నింటినీ క్షమించమని అడుగుతున్నాం ప్రభు. నీ సన్నిధికి వచ్చి అడిగితే నీ నామం నా నామం ఏది అడిగినా ఇస్తానన్నావు ప్రభు. ప్రతి ఒక్క బిడ్డను క్షమించమని అడుగుతున్నాం ప్రభు. ఎంతమంది అయితే తెలిసి తెలియక చేసిన తప్పును క్షమించండి దేవు. నీ దయను చూపించండి దేవా, నీ కృపను ఉంచండి దేవా. నీకే వందనాలయ్యా, నీకే స్తోత్రం ప్రభా. మహోన్నతుడా వందనాలయ్యా, స్తోత్రం ప్రభా. నీ కృపను ఉంచండి నాయనా. నీ దయ లేదు జీవి కూడా జీవించలేదు ప్రభా. నీకు వందనాలు, నీకే స్తోత్రం ప్రభా. నీ కుటుంబ ఈ ఆరాధన చుట్టూ మీరు రక్షణ వేయమని అడుగుతున్నాం ప్రభు. మీ మీ సన్నిధి మీ ప్రభావం దింప దింపమని అడుగుతున్నాం ప్రభు. మీరే ఉండే అధ్యక్షత వహించి ఈ ప్రార్థన నడిపించమని అడుగుతున్నాం ప్రభా. నీకు వందనాలు, నీకు స్తోత్రం ప్రభా. నువ్వు ఏ చిత్తం అయితే తలంచు మా చిత్తం జరిగించమని అడుగుతున్నాం దేవా. నీకు వందనాలు, నీకు స్తోత్రం ప్రభా. మహోన్నతుడా నీకే వందనాలు, నీకే స్తోత్రం ప్రభు. సర్వశక్తిమంతుడా నీకే వందనాలు. సర్వాధికారి ప్రతి ఒక్క బిడ్డ తోడుకుని రమ్మని అడుగుతున్నాం. ప్రతి ఒక్క బిడ్డ పట్టుకొని రమ్మని అడుగుతున్నాం దేవా నీకే వందనాలు. ఏ బిడ్డ ఇంటి దగ్గర ఉండిపోతు ఆయన ప్రతి ఒక్క బిడ్డకి మన మందిరానికి వచ్చి నీ సన్నిధిలో ఏకీభవించే కృపను దయను దయచేయమని అడుగుతున్నాం ప్రభా. నువ్వు ఆజ్ఞాపించండి ప్రభా. నీ మాట చొప్పున జరుగుతున్న సహాయం దయచేయండి ప్రభా. నువ్వు మాటిస్తే ఏదైనా జరుగుతుంది ప్రభా. ప్రతి ఒక్క బిడ్డ పట్టుకొని రండి ప్రభా. నీకే వందనాలు, స్తోత్రం ప్రభా. ఇంతమంది తప్పిపోయి ఉన్నారు ప్రభా. ప్రతి ఒక్క బిడ్డను తీసుకొని రండి ప్రభా. మరలా కట్టండి ప్రభా. మరలా దీవించండి ప్రభా. వాళ్ళ బలిపీఠం మరలా తిరిగి కట్టమని అడుగుతున్నాను ప్రభా. నీ నామంలో అడుగుతున్నాను ప్రభా. నీ నామంలో ఏది అడిగినా మాకు ఇస్తా ఉన్నావు ప్రభా. మరలా పడిపోయిన బలిపీఠం ప్రతి ఒక్క బలిపీఠం తిరిగి కట్టబడును గాక అని అడుగుతున్నాను ప్రభా. వందనాలయ్యా, నీకు స్తోత్రం ప్రభా. దానికి వేలాది కృపనుంచండి నీకు మీ ఆరాధన మమ్మల్ని దీవించమని అడుగుతున్నాం ప్రభు. మీ కృప ఉంచమని అడుగుతున్నాం ప్రభు. మీ పరలోక భాగ్యం దయచేసి ప్రతి ఒక్కరిని ఇవ్వండి, ఆసక్తిని ఇవ్వండి, వేగిరపడిన సన్నిధికి ఉరుక్కొని వచ్చే ఆశను దయచేయమని అడుగుతున్నాం ప్రభు. ఇప్పుడు దినం ప్రతి ఒక్క సంఘానికి ప్రతి ఒక్కరిని వెలిగించమని అడుగుతున్నాం ప్రభు. నీకు వందనాలు, స్తోత్రం ప్రభు. అదే యొక్క ఉపవాస ప్రార్థన ముగి ప్రారంభించిన సహాయం చేస్తున్నారు ప్రభు. నీకు వందనాలు. ఈ యొక్క దినము మీరు తోడుగా ఉంటే ఉన్న ప్రతి ఒక్క ఉపవాసములు ప్రతి ఒక్క బిడ్డ మీరే మీరే తోడుగా నడిపించున్నారు ప్రభు. వాళ్ళు ఎందు నిమిత్తమైతే ఉపవాసం ఉంటున్నారు ఆ సమస్యను ఆ ఆశను తీర్చమని వచ్చినాం. ఆశ గల ప్రాణాన్ని తృప్తిపరుస్తాను దేవుడా నీకు వందనాలు. మరి ఆశ పెట్టుకుని సన్నిధిలో మోకరించి నేను అడుగుతున్నారు ప్రభు. వారి ఆశను తీరుస్తారని మేము నమ్ముతున్నాం ప్రభు. వారి సమస్యలు తీర్చివేస్తారని మేము నమ్ముతున్నాం ప్రభు. మనం మనం ఏం వ్యర్థం కాదని ప్రభు. ఏది ఒక్కటి వ్యర్థం కాకుండా వారి ప్రతి ఒక్క ఆశను తీరుస్తారని మేము నమ్ముతున్నాం దేవా. నీకే వందనాలు, నీకే స్తోత్రం ప్రభా. మహోన్నతుడా నీకే వేలాది వందనాలు. ఈ కార్యం నీకే స్తోత్రం ప్రభు. సర్వశక్తిమంతుడా నీకే వేలాది మీ కృపను ఉంచమని వచ్చింది ప్రభు. ఈ సన్నిధి చుట్టూ ఈ స్థలం చుట్టూ మీరు దిగిరమ్మని అడుగుతున్నాం ప్రభు. మేము ఎంతగానో ప్రోత్సహిస్తున్నాం ప్రభు. ఎటువంటి ధైర్యం లేకుండా, ఎటువంటి అపాయం, ఎటువంటి ఆటంకం లేకుండా ప్రార్థన మంచిగా దీవెనకరంగా ఆశీర్వాదకరంగా మీకు జరిగించు మీ కృపలో మీ సన్నిధిని మీ కాంతి దయచేయమని వారికి వందనాలయ్యా, నీకే స్తోత్రం ప్రభు. ఇంతవరకు తోడు ఉంది మేము నమ్ముచున్నాము దేవా. ఇక మీద కూడా మీరు తోడు నడిపించి నమ్ముచున్నాం ప్రభా. నీకు వందనాలు, స్తోత్రం ప్రభు. మీ వందనాలు ప్రభా. మీ సన్నిధి మీ ఈ మందిరం చుట్టూ ఉంచుకునేది ప్రభా. మందిరం వచ్చింది దీవించుకొని కృపను దయచేయమని అడుగుతున్నాం ప్రభా. నీకు వందనాలు, స్తోత్రం ప్రభా. తొందరగా నీ సన్నిధికి వచ్చే భాగ్యం దయచేయమని, వారి పనులన్నిటి తొందరగా తీసివేయమని, తొందరగా ముగించుకొని నీ సన్నిధికి వచ్చే కృపను దయచేయమని వచ్చాం ప్రభు. ఏ ఆటంకాలు అయితే ఎంతపడుతున్నాయి ప్రభు, ప్రతి ఒక్క ఆటంకాన్ని తీసివేయడం.
ప్రతి ఒక్క వచ్చి ప్రతి ఒక్క బిడ్డను ఆశీర్వదించండి ప్రభా, దీవించండి ప్రభా. వారి సమస్యను తీసివేయండి ప్రభా. ఆర్థిక సమస్య ఆర్థిక సమస్యలు తీసివేయండి ప్రభా, ఆరోగ్య సమస్యలు తీసివేయండి ప్రభా. నువ్వు స్వస్థత దయచేయమని అడుగుతున్నాను. వైద్యురానికి మీరు వైద్యం వారిని అందించమని అడుగుతున్నాం ప్రభా. నీకు వందనాలు. మీరే స్వస్థపరిచే దేవుడు ప్రభా, నీకు వందనాలు, స్తోత్రం ప్రభా. మీరే వైద్యం చేసి వారిని స్వస్థపరుస్తారని నేను నమ్ముతున్నాం ప్రభా. ఎంతమంది అయితే బిడ్డ లేని వారు గర్భం తెరవమని అడుగుతున్నాం ప్రభా. నీ నామములో నీ సన్నిధిలో ఒక గొప్ప కార్యం జరిగించండి ప్రభా. నీకు వందనాలు. గొప్ప కార్యం జరిగిస్తారని నేను నమ్ముతున్నాం ప్రభా. నీకు వందనాలు. అలాగే గర్భాలు తెరవాలి నన్ను ఎంతో ఆనందం మీ సన్నిధిలో మీ నామం అడిగినారు ప్రభా. నీకే వందనాలు. వారి వేదన వారి వారి కన్నీటి మొత్తాన్ని నాట్యంగా మార్చమంటున్నాం. వారి వేదన మొత్తాన్ని సంతోషంగా మార్చగలను. నీ సన్నిధిలో ఎంతో దుఃఖించి అడుగుతున్నారు ప్రభా. నీ నామం అడుగుతున్నాను ప్రభా. గొప్ప కార్యం జరిగించని దేవానికి వందనాలు. నీ గొప్ప కార్యం జరిగించిన ఆయన నీకే వేలాది వందనాలు, వేలాది స్తోత్రం ప్రభా. ఎంతమంది అయితే బాధపడుతున్న వారి బాధలు మొత్తాన్ని తీసేయమని అడుగుతున్నా ప్రభు. నీ నామంలో సంతోషంగా ఉండడం సహాయం దయచేయండి నాయనా. నీకే వందనాలయ్యా, నీకే స్తోత్రం ప్రభా. సర్వాధికారి నీకే వందనాలయ్యా, సర్వశక్తి మంతుడా నీకే వేలాది స్తోత్రం ప్రభా. మీ కృపను ఉంచండి నాయన, మీ దయను ఉంచండి నాయన, మీ సన్నిధి మాకు తోడుగా ఉంచండి నాయన. నీ పరలోక భాగ్యం నీ రాకడ వచ్చు వరకు మేము నేను మంచిగా నీ బాటలో సహాయం దయచేయమని అడుగుతున్నాం ప్రభు. నీ చిత్తము చొప్పున మాకు మా జీవితాన్ని జరిగించమని అడుగుతున్నాం ప్రభా. నీకే వందనాలు. మా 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 ప్లాన్ వేరు ప్రభా. నీకు వందనాలు. నీవు అతి పరిశుద్ధాన్ని నమ్ముతున్నాం ప్రభా. నీకు వందనాలు. నీ ప్రణాళిక చొప్పున మమ్మల్ని నడిపించమని అడుగుతున్నాం ప్రభా. నీకు వందనాలు. భూమి మీద పైన మానవ ప్రతి ప్రయాసం వ్యర్థం అన్నావు ప్రభా. నీకే వందనాలు. మేము నీ కొరకు ప్రయాసపడి కృపను దయచేయమని అడుగుతున్నాం ప్రభా. నీ శక్తిని పుట్టించమని అడుగుతున్నాం. నీ సన్నిధిలో ఉండి భాగ్యాన్ని దయచేయమని అడుగుతున్నాం ప్రభా. నీకు వందనాలయ్యా, నీకే స్తోత్రం ప్రభా. మీరే తోడుగా ఉండండి నాయన, నడిపించండి దేవా. నీకే స్తోత్రం ప్రభా. పాటల్లో కానీ, మాటల్లో కానీ, వాక్యంలో కానీ, చివరి ప్రార్థన ప్రతి ఒక్కరిలో మీరు తోడుగా ఉండండి ప్రభా. కృపను దించండి, సన్నిధి గమనించమని అడుగుతున్నాం ప్రభా. నీకు వందనాలు, నీకే స్తోత్రం ప్రభా. సర్వశక్తి మందిరానికే వందనాలు, సర్వాధికారికి స్తోత్రం ప్రభా. మీరే అధ్యక్ష వహిస్తారని మేము నమ్ముతున్నాం ప్రభా. నీకు వందనాలయ్యా, నీకే స్తోత్రం ప్రభా. సర్వశక్తి మంతురానికి వందనాలు. ప్రతి ఒక్క బిడ్డ తొందరగా సన్నిధికి వచ్చే ఆసక్తిని మీరు మీ ఆత్మ పుట్టించమని అడుగుతున్నాం ప్రభా. నీకు వందనాలే. మీరే వారిని తీసుకొని రమ్మని అడుగుతున్నాం ప్రభు. ప్రతి ఒక్క బిడ్డను తీసివేయమని అడుగుతున్నాం ప్రభా. నీకు వేలాది వందనాలు ప్రభా, వేలాది స్తోత్రం ప్రభా. సర్వాధికారికి వందనాలయ్యా, నీకు ప్రభా. ప్రతి ఒక్కరు మీరు పట్టుకోవడం అడుగుతున్నాం ప్రభా. నీకే వేలాది వందనాలయ్యా, నీకే వేలాది స్తోత్రం ప్రభా. ఈ కూడికలు ఎన్నో ఆశీర్వాదకరంగా మీరే జరిగించుకోమని అడుగుతున్నాం ప్రభా. మీరే ఇక మీద కూడా తోడుగా ఉండి మమ్మల్ని నడిపిస్తారని మేము నమ్ముతున్నాం ప్రభా. నీకే వందనాలయ్యా, నీకే స్తోత్రం ప్రభా. సర్వశక్తిమంతుడానికే వందనాలయ్యా, నీకే స్తోత్రం ప్రభా. ఇంకా ఏ బాధ అయితే, ఏ సంఘం ఎంత మంది అయితే బాధపడుతున్నారు, ప్రతి ఒక్క బాధను తీసివేయమని అడుగుతున్నాం ప్రభా. ఈ గ్రామం చుట్టూ మీరు ఉంచమని అడుగుతున్నాం. గ్రామంలో ప్రతి ఒక్క మాట సహాయం దయచేయండి ప్రభా. మారు మనసు దయచేయండి ప్రభా. మారు మనసు లేక ఎంతో మంది మరణిస్తున్నారు ప్రభా. నరకానికి వెళ్ళి చూస్తున్నారు, అది మీకు నచ్చదు కదా ప్రభా. నీకే వందనాలు. ప్రతి ఒక్కరికి మారు మనసు దయచేయండి ప్రభా. ఎందుకంటే ఏమో తెలుసు సహాయం దయచేయండి ప్రభా. నిజమైన దేవుడు అంటే ఎవరో తెలుసుకున్న భాగ్యం దయచేయండి ప్రభా. నీకే వందనాలు. ప్రతి ఒక్కరు మారు మనసు పొందాలి ప్రభా. గ్రామం చుట్టూ మీరు ఉంచమని అడుగుతున్నారు ప్రభా. రక్తాన్ని ఉంచండి, ఆయన సన్నిధిని ఉంచండి దేవా. గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరు మారాలి ప్రభా. నీకు వందనాలు, నీకు స్తోత్రం. సన్నిధి గురించి మాట్లాడాలి ప్రభా. నీకు వందనాలు. అదేవిధంగా మండలాన్ని దీవించండి ప్రభా. మొత్తం మీ కృప ఉంచమని అడుగుతున్నాం ప్రభు. నీకు వందనాలు. మన మండలాన్ని దీవించమని అడుగుతున్నాం ప్రభు. రాష్ట్రాన్ని దీవించండి అయ్యా, నీకు వందనాలు, నీకు స్తోత్రం. రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని దీవించమని అడుగుతున్నాం ప్రభు. అధికారులు మంచిగుంటే రాష్ట్రం మంచిగా ఉంటుందన్నావు ప్రభు. నీకు వందనాలు. వారిని దీవించండి ప్రభు. నీ ప్రణాళికలు చెప్పండి, నీ ఆలోచన చెప్పండి, నువ్వు ఏ విధంగా నడిపించాలనుకోవచ్చు. దావీదు దావీదు తోడు ఉన్నట్టుగా మీదకి తోడు నీ ప్రణాళిక చొప్పున నడిపించండి దేవా. నీకు వందనాలు. నీ కార్యము జరిగించండి ప్రభా. నీకు వందనాలు, నీకు స్తోత్రం. ప్రతి ఒక్కరిని దీవించండి, ప్రతి ఒక్క అధికారిని దీవించండి ప్రభా. వారికి తోడుగా ఉండి వాళ్ళకి ఆలోచన ఇవ్వమని అడుగుతున్నాం ప్రభా. నీకు వందనాలు, నీకు స్తోత్రం ప్రభు. దేశాన్ని మొత్తాన్ని దీవించమని అంటున్నాం ప్రభు. దేశాన్ని మొత్తం తెగులు తీసేయాలని, దేశంలో ఎటువంటి తెగుళ్ళు రాకుండా మీరే మీ రక్తాన్ని కంచెగా వేయమని అడుగుతున్నాం ప్రభు. మీ రక్తాన్ని ప్రోక్షించమని అడుగుతున్నాం ప్రభు. ఎటువంటి తెగుళ్ళకు బా తగలకుండా ఉండమని అడుగుతున్నాం ప్రభు. నీకు వందనాలయ్యా, నీకు స్తోత్రం ప్రభు. దేశాన్ని దీవించండి నాయన, నీకు వందనాలయ్యా, నీకు స్తోత్రం. అదే సంఘంలో ప్రతి ఒక్క కుటుంబాన్ని దీవించండి ఆయన, నీకు ప్రతి ఒక్క కుటుంబాన్ని ఆశీర్వదించండి. ఏ కుటుంబంలో ఏదైతే బాధలతో వాళ్ళు బాధపడుతున్నప్పుడు వాళ్ళ బాధ మొత్తాన్ని తీసివేయండి ప్రభు. వాళ్ళ కన్నీరు నాట్యంగా మార్చమని అడుగుతున్నాం ప్రభు. నీకు వందనాలు. వాళ్ళ కన్నీరు తుడిచివేయమని అడుగుతున్నాం ప్రభు. వాళ్ళ సంతోషాన్ని దయచేయమని అడుగుతున్నాం ప్రభు. నీకు వందనాలు అయ్యా, నీకే స్తోత్రం ప్రభు. మీరు తోడుగా నడిపించమని అడుగుతున్నాం ప్రభు. నీకు వందనాలు. ఎంతమంది అయితే బాధ అనారోగ్యంతో బాధపడుతున్నప్పుడు వారికి ఆరోగ్యం దయచేయమని అడుగుతున్నాం. మీరే పరమ వైద్యుడు దేవా, నీకు వందనాలు. నీకు మీరు వారికి స్వస్థత దయచేయండి ప్రభా. నీకు వందనాలు. నమ్ముటకు సహాయం దయచేయమని అడుగుతున్నాం. మీలో విశ్వాసం పెరుగు పెరుగుటకు సహాయం దయచేయండి ప్రభా. నీకు వందనాలు. ప్రతి ఒక్కరు చల్లబడిపోతున్న ప్రభా వారిని మండించమని అడుగుతున్నాం ప్రభు. ప్రతి ఒక్కరిని వె- వెలిగించమని అడుగుతున్నాం ప్రభా. నీ ఆత్మను ఉంచమని అడుగుతున్నాం ప్రభు. నీ ఆత్మలో వాళ్ళు ఉండాలి ప్రభా. నీకే ఆత్మ లేని వాడు నా వాడు కాదన్నావు ప్రభా. ప్రతి ఒక్కరిని ఆత్మ ఉంచమని అడుగుతున్నాం ప్రభు. నీకే వందనాలయ్యా, నీకే స్తోత్రం ప్రభు. మీరే తోడుగా ఉండమని అడుగుతున్నాం ప్రభా. నీకే వందనాలు ప్రభా, స్తోత్రం ప్రభా. ప్రతి ఒక్కరిని తీసుకొని ప్రతి ఒక్కరిని ఆశీర్వదించమని త్వరగా త్వరపడి సన్నిధికి వచ్చే భాగ్యం దయచేయండి ప్రభా. ఆసక్తిని పుట్టించండి ప్రభా. నీకు నీ సన్నిధి అంటే సంతోషంతో గెంతులు వేసుకొని రావాలి ప్రభా. నీకు అవునా పదింటి గంట తొమ్మిది గంట గంట కానీ ముందు వచ్చి ఉండాలి ప్రభా. నీకు నేను ఆరాధించాలి ప్రభా. నీకు వందనాలు, నీకే స్తోత్రం. మీరు త్వరపడి తీసుకొని రమ్మండి ప్రభా. నీకే వందనాలు. మీరు తోడు ప్రభా నీకు మీ ఆత్మ నుంచి మీ ప్రాణం ఆమె జరిగించమని అడుగుతున్నాం ప్రభా. నీకు వందనాలయ్యా, నీకే స్తోత్రం ప్రభా. ప్రతి ఒక్కరిని తీసుకొని వస్తారని మేము నమ్ముతున్నాం. ఏ ఒక్క బిడ్డ ఆగిపోకుండా ప్రతి ఒక్క బిడ్డ మందిరానికి రావాలి ప్రభా. నీకు వందనాలు. ప్రతి ఒక్క బిడ్డ నిన్ను ఆరాధించాలి ప్రభా. ప్రతి ఒక్క బిడ్డ దీవెనతో ఉండాలి ప్రభు. వారి సమస్యలు తీసివేయండి ప్రభు. వారి ఆరోగ్యం వారికి ఆరోగ్యం దయచేయండి ప్రభు. అనారోగ్యం కొట్టివేయండి ప్రభు. నీ దూతలను కంచెగా ప్రతి ఒక్క కుటుంబానికి మీరు ఉంచమని మీరు ఆజ్ఞాపించండి ప్రభా. నీకు వందనాలు. ప్రతి ఒక్క కుటుంబం చుట్టూ మీ ప్ర- మీ రక్తాన్ని కంచెగా వేయండి ప్రభు. తెగుళ్ళు ప్రతి ఒక్క కుటుంబం తీసివేయండి ప్రభు. అనారోగ్యం తీసివేయండి ప్రభు. సమస్యలు తీసివేయండి ప్రభు. సాతాను నుంచి వారిని తప్పించమని అడుగుతున్నాం ప్రభు. మీరు తోడు వారిని నడిపించమని అడుగుతున్నాం దేవా. నీకు వందనాలయ్యా, నీకు స్తోత్రం ప్రభు. నీకు వేలాది వందనాలు. ఇంతవరకు మమ్మల్ని ఇంతవరకు కాపాడినందుకు నీకు వేలాది స్తోత్రం ప్రభు. ఎంత ఎన్ని ఏళ్ళు చేతులు నీ రుణం మేము తీర్చలేము ప్రభు. నీకు వందనాలు. మీరు తోడుగా ఉన్నందుకు చూస్తున్నాం ప్రభు. ఇక మీద మమ్మల్ని నడిపించమని అడుగుతున్నాం ప్రభు. మీ ప్రణాళికను మా జీవితాన్ని జరిగించమని అడుగుతున్నాం ప్రభు. మీ ఆలోచన ఏదైతే ఉందో ఆలోచన మొత్తం నెరవేర్చమని అడుగుతున్నాం దేవా. నీకు వందనాలయ్యా, నీకే స్తోత్రం ప్రభు. అదేవిధంగా నీ కూడిక ఎందు నిమిత్తం పెట్టిందో తెలిసి ఉన్నావు దేవుడు నీవే అయ్యా. ఆ కూడిక నిమిత్తం తీర్చి ఆశ్రమం నెరవేర్చమని అడుగుతున్నాం ప్రభు. కూడిక ఆశీర్వాదకరంగా మీరు జరిగించమని అడుగుతున్నాం ప్రభు. దీవెనకరంగా జరిగించుకోమని అడుగుతున్నాం ప్రభు. మేము మొత్తం మీరే పొందాలి ప్రభు. నీకే వందనాలు. మీరే మహిమ పొందమని అడుగుతున్నాం ప్రభు. ఇక మీద మీరు నడిపించే ఆత్మ అంతటా అంతం వరకు వరకు మీరే ఉండండి ప్రభా. నీకే వేలాది వందనాలు. అధ్యక్షత వహించమని అడుగుతున్నాం ప్రభు. మీరే తోడు నడిపించక మీద నడిపిస్తారని మేము నమ్ముతున్నాం ప్రభు. ఈ చిన్న ప్రార్థన ప్రభు యేసు నామములో అడుగుతున్నాం తండ్రి. ఆమేన్.
స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. యేసు రక్తం, యేసు రక్తం, యేసు రక్తం.
స్తోత్రాలు, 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 స్తుతి, స్తుతి. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రాలు, స్తోత్రాలు. హల్లెలూయా, హల్లెలూయా. యేసు రక్తం, యేసు రక్తం, యేసు రక్తం, యేసు రక్తం. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం.
ఏ ఛార్జింగ్ ఇస్తా.
మహాపరిశుద్ధుడైన తండ్రి, నీకు స్తోత్రములు, వందనాలు, వందనాలు తండ్రి.
పోయేటప్పుడు సెట్ చేసుకో.
రాత్రికాల సమయంలో జరుగుతున్న మీ యొక్క ప్రార్థన కూడికను బట్టి మీకు వందనాలు తండ్రి. ఆయన యొక్క విడుదల కూడికను బట్టి మీకు తండ్రి.
రాట్ల వాయిస్.
రాత్రికాల సమయంలో జరుగుతున్న మా తండ్రి దీవించమని ప్రార్థిస్తున్నా, ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నా. నా తండ్రి, మీ అనుకూలమైన మా మధ్యలో నాయన దిగిరండి నాయన. పరిశుద్ధాత్మ దేవుడా, మేము ఆహ్వానిస్తున్నాను, దిగిరండి నాయన. పరిశుద్ధాత్మ తండ్రి, మేము ఆహ్వానిస్తున్నాను తండ్రి. రాత్రికాల సమయంలో ప్రభా, మీ బిడ్డలమైన మా మధ్యలో మీరు దిగిరండి నాయన, దిగిరండి నాయన. సర్వశక్తి గల యేసయ్య, ఆశ్చర్య కార్యములను జరిగించు నా యేసయ్య, సమస్తమును అలా సాధ్యపరచువాడా, సమస్తము చక్కదిద్దువాడా. అలాంటి స్తోత్రములు, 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 స్తోత్రములు. అయ్యా, రాత్రికాల సమయంలో మీ కోరికలు దిగిరండి దిగిరండి నాయన. యేసయ్యా, నిన్ను ఆహ్వానిస్తున్నా. పరిశుద్ధాత్మ దేవుడా, నిన్ను ఆహ్వానిస్తున్నాను తండ్రి. యేసయ్యా, ఆవరించండి. పరిశుద్ధాత్మతో ఈ మందిరం ఆవరించండి నాయన. అలా బలమై ఈ యొక్క ప్రవాహ ఈ యొక్క మందిరమంతటిని ఆవరించండి నాయన, ఆవరించండి నాయన. ఓ వందనాలు, వందనాలు, వందనాలు. దైవ భయము యేసు క్రీస్తు నామములో పుట్టించే యొక్క దైవ ఆత్మ ఈ స్థలములోకి దిగి వచ్చును గాక. ఓ యెహోవా యందు భయభక్తులు పుట్టించు ఆత్మ యేసు క్రీస్తు నామములో ఈ మందిరములోకి, ఈ కూడికలోకి దిగి వచ్చును గాక. యేసయ్యా, నిన్ను పూర్ణ హృదయముతో, ఆత్మతో, పూర్ణ మనస్సుతో ఆరాధించే ఆ యొక్క పరిశుద్ధాత్మ ఇప్పుడు ఈ యొక్క కూడికలోకి దిగి వచ్చును గాక. ప్రతి ఒక్కరూ యేసుక్రీస్తు నామములో నా తండ్రి హృదయముతో ఆరాధించుదురుగాక, పూర్ణ ఆత్మ సేవించుదురుగాక, పూర్ణ మనస్సుతో, పూర్ణ గాక. అటువంటి నా తండ్రి, బలమైన అభిషేకమును ప్రభువా ఈ కూడికలోకి మీరు పంపించండి నాయన. ఈ కూడికలోకి మీరు విడుదల చేయండి నాయన. అది మాకంటే మీరు ముందుగానే మీ యొక్క తండ్రి స్థలముకి వచ్చి ఉన్నాను నమ్ముతున్నాను తండ్రి. యేసయ్యా, విశ్వసిస్తున్నాను తండ్రి. అయా, నీకే స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. అయ్యా, నిత్యము ఆశీనుడవై ఉన్నవాడా, సర్వాంతర్యామి. ఓ నీకే స్తోత్రములు, స్తోత్రములు. ఇశ్రాయేలు శని స్తుతుల మీద ఆశీనుడవై ఉన్నవాడా, వందనములు, వందనములు, వందనములు. నిత్యము వేల దూతల సమూహము చేత పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని గాన ప్రతి గానములను పొందుతున్నవాడా, నీకు స్తోత్రములు, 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 స్తోత్రములు తండ్రి. దేవుడు ఎవరున్నారు? యేసయ్యా, నీలాంటి దైవం ఎక్కడ ఉంది? అయ్యా, నీలాంటి వారు ఎవ్వరూ లేరు ప్రభువా. అయ్యా, నీకే స్తోత్రములు తండ్రి. యేసయ్యా, నువ్వు గొప్ప దేవుడవై ఉన్నావు తండ్రి. అయ్యా, నువ్వు మహా అద్భుతము గల సర్వశక్తి గల అయా దేవుడవై ఉన్నావు తండ్రి. అయ్యా,
ఏ జేసి
ప్రతి బలము అధికారము యేసు రక్తముతో విరిగిపోవును గాక. ప్రభు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. ఆది సంభూతుడా, ఆశ్చర్యకరుడా, ఆలోచనకర్త, అల్పులమైన మా మధ్యలోకి దిగి రమ్ము నాయన, దిగి రమ్ము నాయన. పరిశుద్ధాత్మ దేవుడా, మమ్మల్ని అందరినీ ఈ యొక్క కూడికలో దర్శించండి నాయన. యేసయ్యా, యేసయ్యా, ఈ కూడికలో మమ్మల్ని అందరినీ దర్శించము నాయన. అయా, ప్రతి ఒక్కరిని దర్శించండి నాయన, ప్రతి ఒక్కరిని దర్శించండి నాయన, ప్రతి ఒక్కరిని నాయన. ఓ తాకండి నాయన, నీ ఆత్మ తాకండి నాయన, నీ తాకండి నాయన, నీ పరిశుద్ధాత్మతో నింపు.
live వస్తూనే ఉంది. దానికి దానికి సంబంధం లేదు.
యేసయ్యా, దిగిరమ్ము, దిగిరమ్ము, ఆశ్చర్యకరుడా, దిగిరమ్ము, దిగిరమ్ము. నీవు లేకపోతే అయా మేమేం చేయలేము తండ్రి. అయా నీ కృప లేకపోతే మేమేం చేయలేము నాయన. అయా మేమెంత ఘనముగా ఆరాధించినా నీవు లేక